Friends, welcome to agriculture motor mechanic. Friends, ఈ వీడియోలో పూర్తిగా ఒక రైతు గురించి అయితే చెప్పటం అయితే జరుగుతుంది. స్టార్ట్ చేసే కంటే ముందు నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న రైతు యొక్క పరిస్థితి ఏంటిదంటే, మా ఊరి పక్కన ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ఊరైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రైతు అయితే ఒక మూడు ఎకరాల పొలం అయితే నాటైతే పెట్టుకోవటం అయితే జరిగింది. తన పాత బోర్ అనేది పూర్తిగా వాటర్ అయితే పోయటం అయితే లేదు, మొత్తం ఆగిపోయటం వల్ల పంట అనేది ఒకవైపు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రైతు నిర్ణయం తీసుకుంది ఏంటిదంటే ఒక బోర్ అయితే వేయాలని అనుకుండు. ఆ బోరు వేద్దామని ఆ రైతు అయితే బోర్ అయితే వేయటం అయితే జరిగింది. ఆ బోరు వేసినప్పుడు మేము పాత మోటార్ తీసుకొచ్చి ఇందులోనైతే దించటం అయితే జరిగింది. దించిన తర్వాత ఆ రైతు ఏ విధంగా పోస్తుందని ఆతృతంగా చూడటం అయితే జరుగుతుంది. బోరు బండి అతను చెప్పటం ఏం జరిగిందంటే రెండించుల వాటర్ పోస్తుందని చెప్పటం అయితే జరిగింది. బోరు వేస్తున్నప్పుడు ఎయిర్ ద్వారా అందులో బోరు బండి నుంచి కొన్ని వాటర్ రావడంతో రైతు అయితే ఎయిర్ బోరు బండిలో ఆల్రెడీ కొన్ని వాటర్ అయితే ఉంటాయి. అవి పైపు ద్వారా బోర్లోకి అయితే వదులుతారు. ఆల్రెడీ బోర్లో కొన్ని వాటర్ వెళ్ళినప్పుడు వాళ్ళు కొన్ని వాటర్ వదిలినప్పుడు అవి మనకు ఎక్కువగా అనిపిస్తుంది. అది మనకు అనేది వాళ్ళు వదులుతున్నప్పుడు కూడా మనకు తెలియదు. అది అనేది ఒక రకమైన మోసం ఫ్రెండ్స్. అది ఎందుకంటే అది ఎందుకంటే ఒకవేళ వాటర్ ఎక్కువ పడకుంటే రైతు డబ్బులు ఇయ్యడని అలా చేస్తారు. వాళ్ళు రైతుని కేసింగ్ దించుకోవాలని ఆ విధంగా మోసం కూడా చేసేటానికి అవకాశం ఉంటుంది. రైతు అయితే నిజంగానే వాటర్ పడ్డాయని నమ్మి కేసింగ్ అయితే దించుకోవటం అయితే జరిగింది. కానీ మోటార్ దించిన తర్వాత చూడండి వాటర్ ఏ విధంగా పోస్తుందో మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇది రైతు మాత్రం రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం అయితే జరిగింది. రెండు లీటర్ల వాటర్ కోసం రెండు లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. రైతునైతే పూర్తిగా మోసం చేయటం అయితే జరిగింది. ఇప్పుడైతే ఆ రైతు అయితే పూర్తిగా బాధపడటం అయితే జరుగుతుంది. ఒకవైపు పంట ఎండిపోతుంది, మరోవైపు వాటర్ లేవు. పూర్తిగా ఈ రైతు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఈ యొక్క వీడియో చేయడం కారణం ఏంటిదంటే రైతుని అనేది ఎవరు మోసం చేయొద్దని నా యొక్క ఉద్దేశం. మీరు కూడా ఈ వీడియోని నలుగురికి షేర్ చేసి ఇలాంటివి చేయకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తా.